హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Gaurav Krishna. Welcome back to our channel wall poster. Guys, ఈ వీడియోలో మనము జేమ్స్ కెమెరన్ దర్శకత్వంలో వచ్చిన అవతార్ మూవీకి సంబంధించి 4 డేస్ కలెక్షన్ ఎంతవరకు రావడం జరిగింది మన ఇండియాలో ఇంకా ప్రపంచవ్యాప్తంగా అనే విషయం గురించి మాట్లాడుకుందాం. దాంతోపాటు Dhurandar మూవీ మన ఇండియాకి సంబంధించి 2027లో ఉన్న ఒక రికార్డ్ని అయితే బ్రేక్ చేసి ఇప్పుడు నెంబర్ 1 పొజిషన్కి అయితే రావడం జరిగింది. మరి Dhurandar మూవీ ఏ రికార్డ్ని బ్రేక్ చేసింది అనే విషయం గురించి కూడా మాట్లాడుకుందాం. సో ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే డైలీ కలెక్షన్ వీడియోస్ కోసం మన వాల్ పోస్టర్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ముందుగా జేమ్స్ కెమెరన్ దర్శకత్వంలో అవతార్ సిరీస్లో భాగంగా ఏదైతే అవతార్ ఫైర్ అనే మూవీ రావడం జరిగిందో ఈ మూవీకి సంబంధించి ఇండియాలో కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఓవర్సీస్లో కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా మొదటి 2 రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 42 కోట్ల 28 లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే మూడో రోజు అంటే నిన్న సండే కాబట్టి వీకెండ్ రావడం జరిగింది కాబట్టి దాదాపుగా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 24 కోట్ల 63 లక్షల రూపాయలు వసూలు చేసింది. కాకపోతే ఈరోజు మండే వర్కింగ్ డే, ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు కాబట్టి, ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు కాబట్టి కలెక్షన్స్ అయితే తగ్గడం జరిగింది. ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమాకి దాదాపుగా 8 కోట్ల 50 లక్షల రూపాయల కలెక్షన్స్ రావడం జరుగుతుంది నెట్ కలెక్షన్ రూపంలో ఇండియాలో. సో ఓవరాల్గా ఈ సినిమా మొదటి 4 రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి దాదాపుగా 75 కోట్ల 41 లక్షల రూపాయలు వసూలు చేసింది. దీన్ని గ్రాస్ రూపంలో కన్వర్ట్ చేసినట్టయితే 90 కోట్ల 48 లక్షల రూపాయలని అవతార్ సినిమా మొదటి 4 రోజుల్లో ఇండియాలో వసూలు చేయడం జరుగుతుంది. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకి సంబంధించి కలెక్షన్స్ ఇప్పటివరకు ఎంత రావడం జరిగిందంటే కొన్ని హాలీవుడ్ రిపోర్ట్స్ ప్రకారం ఈ సినిమా ఇప్పటివరకు ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా $380 మిలియన్ అయితే సంపాదించుకోవడం జరిగింది. అంటే దీన్ని మన ఇండియన్ రూపీస్లో కన్వర్ట్ చేసుకున్నట్టయితే దాదాపుగా ఇప్పటి వరకు అవతార్ సినిమా 3,400 కోట్ల రూపాయలు అయితే వసూలు చేయడం జరిగింది. సో మంచి కలెక్షన్స్ రావడం జరుగుతుంది. బట్ లాంగ్ రన్లో ఈ సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ ఎంతవరకు వెళ్తాయనేది ఇక చూడాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆదిత్య ధర్ దర్శకత్వంలో రణ్వీర్ సింగ్, సంజయ్ దత్, అక్షయ్ ఖన్నా, అర్జున్ రాంపాల్, మాధవన్ గారు ప్రధాన పాత్రలు నటించిన Dhurandar మూవీకి సంబంధించి కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది. ఈ సినిమా 18 రోజుల్లో ఇండియన్ మూవీకి సంబంధించిన కొన్ని రికార్డులు అయితే బ్రేక్ చేయడం జరిగింది. ఆ ఏ సినిమాకి సంబంధించిన రికార్డ్ బ్రేక్ చేసింది మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమాకి సంబంధించి బేసిక్గా 2025లో ఎక్కువ కలెక్షన్స్ అందుకున్న మొదటి సినిమా ఏదంటే మనకు చావా సినిమా. చావా సినిమా ఈ మనకు ఫిబ్రవరిలో రిలీజ్ అయింది. ఫిబ్రవరిలో సినిమా రిలీజ్ అయ్యి ఆ సినిమా దాదాపుగా 806 కోట్ల రూపాయల వరకు వసూలు చేయడం జరిగింది. అప్పటి వరకు అదే టాప్ మోస్ట్ కలెక్షన్స్ మన ఇండియాలో 2025లో. ఆ తర్వాత రీసెంట్గా వచ్చిన కాంతారా చాప్టర్ 1 సినిమా దాదాపుగా 865 కోట్ల రూపాయలు వసూలు చేసింది. మరి చావా సినిమాకి సంబంధించి అలాగే కాంతారా చాప్టర్ 1 సినిమాకి సంబంధించి లైఫ్ టైం కలెక్షన్ ని Dhurandar సినిమా కేవలం 18 రోజుల్లోనే బ్రేక్ చేయడం జరిగింది. మరి Dhurandar సినిమాకి సంబంధించి 18 రోజుల కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా మొదటి 16 రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 538 కోట్ల 90 లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే 17వ రోజు అంటే నిన్న సండే ఫుల్ హాలిడే కాబట్టి ఈ సినిమా దాదాపుగా 41 కోట్ల 10 లక్షల రూపాయల ఇండియా నెట్ కలెక్షన్ వసూలు చేస్తుంది.
సో మూడో వారంలో సినిమా 40 కోట్లకు పైగా నెట్ కలెక్షన్స్ రూపంలో వసూలు చేస్తుందంటే నిజంగా ఈ సినిమాకి ప్రేక్షకులు ఏ విధంగా బ్రహ్మరథం పడుతున్నారో మనకు అర్థమవుతుంది. అలాగే ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఇలా మండే వర్కింగ్ డే, అఫ్కోర్స్ ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు కాబట్టి ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం నిన్నటి దాంట్లో సగం అంటే ఆల్మోస్ట్ ఒక 20 కోట్ల రూపాయల నెట్ కలెక్షన్ ని Dhurandar సినిమా అయితే వసూలు చేస్తుంది. సో ఫైనల్గా ఈ సినిమా మొదటి 18 రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 600 కోట్ల రూపాయలు వసూలు చేస్తుంది. సో నెట్ కలెక్షన్ రూపంలో సినిమా 600 కోట్లలోకి అయితే అడుగుపెట్టడం జరిగింది. అలాగే గ్రాస్ కలెక్షన్ రూపంలో ఈ సినిమా ఇప్పటి వరకు 718 కోట్ల 50 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి, విదేశాల నుంచి ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా దాదాపుగా 181 కోట్ల 50 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. ఓవర్సీస్ మార్కెట్లో ఈ సినిమా ఇంకో 2-3 రోజుల్లో 200 కోట్లలో కూడా అడుగు పెడుతుంది. సో ఫైనల్గా ఆదిత్య ధర్ దర్శకత్వంలో రణ్వీర్ సింగ్, సంజయ్ దత్, అక్షయ్ ఖన్నా, అర్జున్ రాంపాల్, మాధవన్ గారు ప్రధాన పాత్రలు నటించిన Dhurandar మూవీ మొదటి 18 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 900 కోట్ల రూపాయలు వసూలు చేసింది. సో 900 కోట్ల రూపాయలు వసూలు చేసి 2025లో ఎక్కువ కలెక్షన్స్ అందుకున్న చావాకు సంబంధించిన రికార్డ్ని, అలాగే కాంతారా చాప్టర్ 1 సంబంధించిన రికార్డ్ని బ్రేక్ చేసి ప్రజెంట్ 2025లో ఎక్కువ కలెక్షన్స్ అందుకున్న సినిమాగా Dhurandar తన పేరునైతే నమోదు చేసుకోవడం జరిగింది. అలాగే ఈ సినిమా ఇంకో 2-3 రోజుల్లో 1000 కోట్ల క్లబ్లో కూడా అడుగుపెట్టడం జరుగుతుంది. 2025లో 1000 కోట్లలోకి అడుగుపెట్టిన మొదటి సినిమా ఇదే, చివరి సినిమా ఇదే. ఓవరాల్గా 2022లో, 2023లో, 2024లో రెండు రెండు 1000 కోట్ల సినిమాలు రావడం జరిగింది ఇండియన్ మార్కెట్లో. బట్ ఏంటంటే ఈ సంవత్సరం ఒక్క సినిమా మాత్రమే రావడం జరిగింది 1000 కోట్ల సినిమా, అది కూడా ఇయర్ ఎండింగ్లో డిసెంబర్లో రావడం జరిగింది. సో ఫైనల్గా ఇదే ఫస్ట్ సినిమా 1000 కోట్ల సినిమా, అలాగే ఇదే లాస్ట్ సినిమా ఈ ఇయర్లో. సో ఫైనల్గా ఇదనమాట Dhurandar మూవీకి సంబంధించి, అలాగే Avatar మూవీకి సంబంధించి కలెక్షన్ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సో ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తున్నట్టయితే డైలీ కలెక్షన్ వీడియోస్ కోసం మన వాల్ పోస్టర్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.